Yes sir.
దా అప్పుడు two thousand two hundred fifty two రెండు వందల యాభై రెండు వెహికల్స్ రిటర్న్ చేయడం జరిగింది. ఈసారి ఆ రికార్డ్ కూడా బ్రేక్ చేసి మూడు వందల త్రీ హండ్రెడ్ ట్వంటీ వెహికల్స్ మేము రిటర్న్ చేయబోతున్నాం. అందులో నలభై ఒకటి crime, A D C P traffic and A C B, ఈసారి లా అండ్ ఆర్డర్ నుండి పదకొండు. సో మన అందరికీ తెలుసు, ప్రతి పోలీస్ స్టేషన్ బయట, బిల్డింగ్ బయట వెహికల్స్ ఉంటాయి. అబండన్ వెహికల్స్, క్రైమ్ వెహికల్స్, వర్షాలు తడిసిపోతుంది, ఎండలో పాడైపోతుంది, సంవత్సరం తడబడి అక్కడ వెహికల్స్ ఉంటాయి. మన వైజాగ్ సిటీ పోలీస్ మొట్టమొదటిసారిగా లాస్ట్ టైం వెహికల్ రిటర్న్ మేళా పెట్టారండి. అది అనూహ్య స్పందన వచ్చింది. పబ్లిక్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. దాను అందుకే ఈ వాహనాలు చెడిపోయి పనికి రాని పరిస్థితులు వస్తుంది, విలువ తగ్గిపోతుంది, అది స్క్రాప్ మెటీరియల్గా మారిపోతుంది. ఈ మేళా ద్వారా ప్రజలకు ఎటువంటి ఖర్చు కా లేకుండానే వారికి వాళ్ళ సొంత వెహికల్స్ అందజేయడం జరుగుతుంది. ఇదే లక్ష్యంతో ఎక్కడ జర్నీ పెట్టున్నాం. సో మొదటిసారిగా పంతొమ్మిదవ తేదీ ఫిబ్రవరి నెల జరిగింది, మన అందరికీ తెలుసు. ఈసారి కూడా మేము ఈ వెహికల్ మేళా పెడుతున్నాం, రిటర్న్ మేళా. సో ఈ సందర్భంగా వైజాగ్ సిటీ పోలీస్ ఇటువంటి ఇంకా మంచి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా చేపడతారని మీ అందరికీ తెలియజేస్తున్నాను.